Hi yes, welcome to Universaltalkies. మొత్తానికి దిల్ రాజు విజయ్ దేవరకొండ కాంబినేషన్లో వస్తున్న సినిమాకి రౌడీ జనార్దన్ అనే పేరు అధికారికంగా ప్రకటించారు. అంటే ఎప్పటి నుంచో ఈ సినిమాకి రౌడీ జనార్దన్ అనే పేరే వినిపిస్తుంది. అయితే ఆ పేరు కాకుండా ఇంకా ఇంకో పేరు ఏదైనా పెడతారేమో అనే చిన్న ఇది కూడా నడిచింది, చర్చ కూడా నడిచింది. కానీ రౌడీ జ ఏదైతే ముందు నుంచి అనుకుంటున్నారో అదే పేరు ఖరారు చేశారు. అలాగే ఈ సినిమాకి సంబంధించినటువంటి గ్లిమ్స్ అసలు ఒక రేంజ్లో ఉన్నాయి. డైలాగ్స్ కానీ, విజయ్ దేవరకొండ అపీరెన్స్ కానీ అసలు మామూలుగా లేదు. ఓర మాస్ అంటే ఇంకా మాస్, ఓర మాస్ కంటే కూడా ఇంకేదైనా పెద్ద పదం ఉంటే ఆ పదాన్ని మనం యూజ్ చేయాల్సినటువంటి రేంజ్లో అది ఉంది. ఈ సినిమా ఈ ఇద్దరికి కూడా చాలా కీలకం. హీరోగా విజయ్ దేవరకొండకి, నిర్మాతగా దిల్ రాజుకి. ఒక దశలో అసలు ఈ ప్రాజెక్టు ఉంటుందా ఉండదా, ఇది కూడా క్యాన్సిల్ అయిపోద్దా అనే రేంజ్లో ఊహాగానాలు జరగడం మనం చూసాం. ఎందుకంటే దిల్ రాజు ఈ మధ్య అంటే గేమ్ చేంజర్ సినిమాతో అతనికి విపరీతమైనటువంటి వాళ్ళ ఇమేజ్కి, ప్రొడ్యూసర్గా వాళ్ళ దిల్ రాజు ఇమేజ్కి బాగా డ్యామేజ్ కలిగించిన సినిమా గేమ్ చేంజర్. అంటే యాక్చువల్గా గేమ్ చేంజర్ సినిమా శంకర్ సినిమా కాబట్టి శంకర్ సినిమాలో దిల్ రాజు అంటే ఆయన ఎంత మేకర్ అయినా కూడా ఆయన ఇన్వాల్వ్ అవ్వడం కానీ లేకపోతే కొంచెం ఇంటర్ఫియర్ అవ్వడం కానీ జరగదు. శంకర్కున్న సక్సెస్ ట్రాక్ అది చూస్తే మనం అతను జెంటిల్మెన్ దగ్గర నుంచి వరుస విజయాలు సాధించుకుంటూ అసాధారణమైనటువంటి సబ్జెక్టులతో కానీ దీంతో కానీ కాన్సెప్ట్లతో కానీ వచ్చినటువంటి గొప్ప దర్శకుడు ఆయన. అటువంటిది అటువంటి సినిమా తీస్తాడు అని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. కాబట్టి దిల్ రాజు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఆయన అడిగినంత బడ్జెట్ ఇచ్చుకుంటూ వెళ్ళడం తప్ప ఆయన చాలా నామమాత్రంగానే ఆయన పాత్ర ఉండి ఉంటుంది. కానీ దాని ప్రభావం హీరోగా రామ్ చరణ్ మీద పెద్దగా ఏం లేదు. అలాగే శంకర్ కూడా బహుశా అక్కడ తమిళంలో ఏదైనా సినిమాలు అవి చేసుకుంటూ ఉండొచ్చు. కానీ ఈయనకి మాత్రం చాలా దెబ్బ పడింది. లక్కీగా ఆ తర్వాత వెంటనే ఒక రెండు మూడు రోజుల వ్యవధిలో వచ్చినటువంటి సంక్రాంతికి వస్తున్న అసాధారణటువంటి విజయం సాధించడం వల్ల మా బ్యానర్ నిలబడగలిగింది అని ఆయన ఓపెన్గా ఆయన ఇది చేశాడంటేనే గేమ్ చేంజర్ ఎంత ప్రభావం అంటే ఎంత నెగిటివ్గా దాన్ని ఇంపాక్ట్ చూపించింది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఆ తర్వాత సరే ఆ రెండింటిని గేమ్ చేంజర్ తాలూకు ఆ ఇమేజ్ డ్యామేజ్ని లేదంటే నష్టాన్ని సంక్రాంతికి వస్తున్న సినిమా బ్యాలెన్స్ చేసింది అనుకుంటే, ఆ తర్వాత అదే బ్యానర్ నుంచి వచ్చినటువంటి తమ్ముడు సినిమా బాగా డిసప్పాయింట్ చేసింది. తమ్ముడు సినిమా విషయంలో నేను ఇన్వాల్వ్ అవ్వలేను అవ్వలేదు, డైరెక్టర్ the fault అనడానికి లేదు. ఎందుకంటే వేణు శ్రీరామ్ వాళ్ళ కాంపౌండ్ డైరెక్టర్. నా ఆయన చేసిన మూడు నాలుగు సినిమాలు కూడా దిల్ రాజు బ్యానర్లోనే చేశాడు, బయట చేయలేదు. నానితో ఎంసీఏ కానీ, పవన్ పవన్ కళ్యాణ్తో వకీల్ సాబ్ కానీ, అంతకుముందు సినిమా కానీ ఇవన్నీ కూడా వాళ్ళ బ్యానర్లోనే చేశాడు. కాబట్టి వేణు ఇది బాగాలేదనుకుంటా వద్దు అంటే ఆగిపోయే ఇదే. అయినా సరే ఆ సినిమా బాగా డిసప్పాయింట్ చేసింది. అంటే ముఖ్యంగా దిల్ రాజుకి దిల్ అనే పేరు ఇంటి పేరుగా ఎలా మారిందో మనకు తెలుసు. ఆయన ఫస్ట్ సినిమా దిల్, ఆ సినిమాకి డైరెక్టర్ వి వినాయక్ అయితే హీరో నితిన్. అటువంటి నితిన్ చాలా సంవత్సరాల వరకు ఎందుకో దిల్ రాజుతో మళ్ళీ జత కట్టలేదు. దిల్ రాజు వరుసగా దిల్ నుంచి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ అగ్ర నిర్మాతల్లో ఒకటిగా ఎదిగి వరుస విజయాలు సాధిస్తున్నా కూడా ఎందుకనో దిల్ తర్వాత నితిన్ దిల్ రాజుతో జత కట్టలేదు. కానీ శ్రీనివాస కళ్యాణం అనే సినిమా కోసం వాళ్ళిద్దరి కాంబినేషన్లో ఇదయ్యింది. కానీ ఆ సినిమా కూడా బాగా డిసప్పాయింట్ చేసింది. ఆ సినిమా గురించి కూడా దిల్ దిల్ రాజు ఒక రేంజ్లో, అంటే శతమానం భవతి తర్వాత వేగేసిన సతీష్ దర్శకత్వంలో ఆ సినిమా ఆయన నిర్మించాడు. ఆ సినిమా గురించి ఆయన చాలా గొప్పగా మాట్లాడాడు, బాగా ఎక్కువ కనెక్ట్ అయ్యాడు. ఆ సినిమా డిసప్పాయింట్ చేసింది. సరే, ఆ సినిమా డిసప్పాయింట్ చేసిందిలో ఈ తమ్ముడు సినిమాతో డెఫినెట్గా కొడతారు అనుకుంటే ఆ సినిమా కూడా తేడా కొట్టింది. ఈ నేపథ్యంలో ఈ రౌడీ జనార్దన్ అనే సినిమా దిల్ రాజుకి నిర్మాతగా దిల్ రాజుకి చాలా కీలకం. అలాగే తర్వాత అంతకుముందు ఫ్యామిలీ స్టార్ అనే సినిమా కూడా విజయ్ దేవరకొండతో చేశాడు దిల్ రాజు. అది ఆశించిన స్థాయిలో విజయం సాధించలేదు. కాబట్టి దిల్ రాజుకి ప్రొడ్యూసర్గా చాలా కీలకమైనటువంటి ఇది. అంటే తమ్ముడు సినిమా నిరాశపరచడం వల్ల ఎల్లమ్మ సినిమా నుంచి నితిన్ వైదొలగినట్టుగా ఫ్యామిలీ స్టార్ సినిమా డిసప్పాయింట్ చేసింది కాబట్టి ఈ సినిమా ఉండకపోవచ్చు. ఎందుకంటే విజయ్ దేవరకొండ కూడా ఈ మధ్య వరుసగా కొంచెం వరుసగా అంటే అతనికి స్టార్టింగ్ పెళ్లి చూపులు, అర్జున్ రెడ్డి, గీతా గోవిందం ఈ మూడు సినిమాల తర్వాత ట్యాక్సీ వాలా పర్వాలేదు, ఆ బడ్జెట్కి అది మంచి హిట్ అయినట్టే. ఈ నాలుగు సినిమాల తర్వాత విజయ్ దేవరకొండ నటిస్తూ నటించిన సినిమాలు ఏవి కూడా ఎక్కడా కూడా విజయం సాధించలేదు, ఆశించిన స్థాయిలో సక్సెస్ కాలేదు. ముఖ్యంగా పూరి జగన్నాథ్ డైరెక్షన్లో అతను చేసినటువంటి లైగర్ సినిమా బాగా డిసప్పాయింట్ చేసింది. అలాగే మొన్న వచ్చినటువంటి కింగ్డమ్ సినిమా కూడా బాగా డిసప్పాయింట్ చేసింది. ఇలాగా పో ఈ అంటే రౌడీ ఇమేజ్ని పక్కకు పెట్టి ఫ్యామిలీ, అందుకనే ఫ్యామిలీ స్టార్ అని అతను ఆ టైటిల్ తోటి సినిమా కూడా చేశాడు. అది గీతా గోవిందం లాంటి బ్లాక్ బస్టర్ ఇచ్చినటువంటి పరశురామ్ డైరెక్షన్లో ఆ సినిమా వచ్చింది. ఆ సినిమా కూడా నిరాశపరిచింది. కాబట్టి విజయ్ దేవరకొండకు కూడా ఇప్పుడు ఈ సినిమా అనేది చాలా కీలకం, రౌడీ జనార్దన్ అనే సినిమా. ఈ నేపథ్యంలో వీళ్ళిద్దరు సినిమా ఈ వీళ్ళిద్దరు కాంబినేషన్ రవికిరణ్ కోలా, ఇకపోతే డైరెక్టర్ గురించి చెప్పుకుంటే అతను రవికిరణ్ కోలా సెన్సిబుల్ రైటర్. అసలు అతని నుంచి ఈ రేంజ్ ఏంటది మాస్ సినిమా వస్తుందంటే కొంచెం ఆశ్చర్యకరమైనటువంటిది. అతను ఫస్ట్ సినిమా రాజావారు రాణి గారు, ఆ సినిమాతో కిరణ్ అబ్బవరం ఇంట్రడ్యూస్ అయ్యాడు. ఆ సినిమా మంచి విజయం సాధించింది. తర్వాత విశ్వక్సేన్ తోటి అశోక్ వనంలో అర్జున కళ్యాణం అని ఒక సినిమా, అంటే దానికి డైరెక్టర్గా వేరే పేరున్నా కూడా దానికి మొత్తం కథ సారీ కర్త కర్మ క్రియ అంతా కూడా రవికిరణ్ కోలా అని ఇండస్ట్రీలో చెప్పుకోవడం జరిగింది. ఆ సినిమా యాక్చువల్గా విశ్వక్సేన్ చేసిన సినిమాల్లో బెస్ట్ సినిమా అంటే అదే. కాకపోతే ఆ సినిమాకి సంబంధించి వాళ్ళు ఏదో చేసినటువంటి ప్రచారం బిడిసికొట్టింది. సినిమా ఒక జోనర్ అయితే వీళ్ళు దాన్ని ప్రొజెక్ట్ చేసిన ఇది మరో రకంగా ఉండి ఆ సినిమాని థియేటర్లో చూడడానికి పెద్దగా జనాలు ఆసక్తి చూపించలేదు. కానీ ఓటీటీలో అది చాలా పెద్ద హిట్, చాలా బాగుంటుంది సినిమా. ఆ సినిమాకి రైటర్గా ఉన్నటువంటి రవి కోర రవికిరణ్ కోలా ఈ సినిమా రౌడీ జనార్దన్కి ఇప్పుడు మళ్ళీ డైరెక్టర్గా ఉన్నాడు. కాబట్టి ఈ సినిమా మీద అయితే అంటే అటు ప్రొడ్యూసర్గా దిల్ రాజుకి, హీరోగా విజయ్ దేవరకొండకి, at the same time Ravikiran Kola డైరెక్టర్గా తనకు కూడా చాలా కీలకమైన ఇది. కాబట్టి ఈ సినిమా అంటే విజయ్ దేవరకొండ బౌన్స్ బ్యాక్ అవ్వడానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నటువంటి సినిమా. డెఫినెట్గా ఈ సినిమాతో విజయ్ దేవరకొండ మళ్ళీ విజయయాత్ర మళ్ళీ మొదలవుతుందని చెప్పి మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం.